ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వంగా ఏ ప్రభుత్వం వచ్చినా సరే దీన్ని ఏదో తూతు మంత్రంగా ఒక కన్నీళ్లు తుడుపుగా ఆ విధంగా చేస్తూ ఉన్నారు. ఆనాడు కేసీఆర్ చాలా మాటలు చెప్పాడు, మనందరూ గుర్తుంది. ఈ పాలక పార్టీలు, ఈ లేకపోతే సమైక్య ఆంధ్రలో ఉన్నటువంటి పార్టీలు, సమైక్య ఆంధ్ర పార్టీ అనేది ఆంధ్ర పార్టీలు నడపలేదు, మనం వస్తే నడుపుతాం, అయిపోయింది అధికారికంగా ఉత్సవాలు. దాన్ని సమైక్యతా దినం అనే పేరు పెట్టి నడిపారు. సమైక్యతా దినం అని చివరిలో సమైక్యతా దినం అంటే వాళ్ళు నడిపిన రోజు ఇందిరాగాంధీ గారిది కూడా సమైక్యతా దినం ఉంటుంది, దాన్ని మనం వ్యతిరేకించాం. వీళ్ళు వ్యతిరేక అప్పుడు అపోజ్ చేశారు కాంగ్రెస్ వాళ్ళు కూడా. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వచ్చారు. మీకు ఎందుకు భయం అని మేము అడుగుతున్నాం. దీన్ని అధికారికంగా జరిగితే పక్కన జరుగుతున్నాయి కదా, కర్ణాటకలో, మహారాష్ట్రలో జరుపుతున్నారు కదా. ముస్లిమ్స్ తగు కాదు కదా ఇది, ముస్లిం హిందువులు తగు కాదు. ఇద్దరు కలిసి అక్కడ నిజాం నవాబుకు వ్యతిరేకంగా పోరాటం ఇద్దరు కలిసి చేశారు. నిజాం నవాబు నవాబు ముస్లిమే, ఆయన కింద ఉన్న వాళ్ళందరూ ఎవరు? ఎక్కువ నీకు జమీందారులు, జాగీర్దారులు, ప్రభువులు ఎవరు? వాళ్ళంతా హిందువులే. అందుకని ఇక్కడ సమస్య ఏంటంటే భూస్వామ్య విధానం లేకపోతే దోపిడీ విధానం, నిర్బంధ విధానానికి వ్యతిరేకంగా పేద వర్గాలు చేసిన పోరాటం, అంటరానితనానికి వ్యతిరేకంగా భాషా ఉద్యమం, భాష సొంత భాష కోసం జరిగినటువంటి పోరాటాలు ఇవి. ఈ పోరాటాల్లో అనేక మంది, షోయబుల్లా ఖాన్ ఆయన journalist, he was first martyr who was killed in the attack of this Razakars. వాళ్ళ అటాక్లో చచ్చిపోయిన ఫస్ట్ మార్టైర్, అందరూ క్రూరంగా చంపారు, చేయిలు కాతులు కాళ్ళు నరికి నరికి చంపారు. అట్లనే బందగి ఎవరు ఈ పిలుపిచ్చిన సాయుధ పోరాటమే మార్గం అని పిలుపిచ్చింది ఎవరు? సెప్టెంబర్ పదకొండునే ఇచ్చారు. నలభై ఎనిమిది ఆగస్టు పదిహేను స్వాతంత్రం ఇస్తే ఆ స్వాతంత్రం పరిపుష్టిగా లేదు, వీళ్ళందరికీ రాజభరణాలు ఇవన్నీ ఇస్తున్నారు దాన్ని. అందుకని మనకి పరిపూర్ణమైన స్వాతంత్రం కావాలని తెలంగాణకి సెప్ నలభై ఎనిమిది సెప్టెంబర్ పదకొండున రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దుం మొహిద్దీన్ ఈ ముగ్గురు పిలిపించారు. రావి నారాయణ రెడ్డి గారేమో ఆంధ్ర మహాసభ ప్రతినిధి, అలాగే బద్దం ఎల్లారెడ్డి తెలంగాణ విభాగానికి కమ్యూనిస్ట్ పార్టీ సెక్రటరీ, మగ్దుం మొహిద్దీన్ గారేమో ఏఐటీసీ నుంచి. ఈ ముగ్గురు కమ్యూనిస్ట్ పార్టీ ఆదేశానుసారం ఇచ్చిన పిలుపు. మళ్ళా నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడుకి, అంటే ఒక సంవత్సర కాలంలో కేవలం ఐదు రోజులే వాళ్ళు వచ్చింది ఆడికి, పటేల్ సైన్యం వచ్చింది. వీళ్ళు లొంగిపోయారు, అప్పటికే పూర్తిగా అయిపోయింది కమ్యూనిస్టుల ప్రభావంతో. ఆ కాలంలో కమ్యూనిస్టులు కూడా నాలుగు వేల మంది పైన మరణించారు. అంత త్యాగపూరితమైనటువంటి చరిత్ర ఉంటే దానికి హిందూ ముస్లింల ఘర్షణ అని పేరు పెట్టి, అంటే రజాకారుల అప్పుడు రజాకారుల పార్టీయే ఇప్పుడు ఎంఐఎం, అయితే కావచ్చు, వాళ్ళు మారారు, వాళ్ళు కూడా మారారు, దేని దానికే ఉండాలి కదా. ఆ విధంగా చేయటాన్ని మేము దాన్ని వాళ్ళ ధోరణి, ప్రభుత్వాల ధోరణి ఖండిస్తూ అధికారికంగా దాన్ని జరపాలి.